హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. మార్చాల గ్రామంకి వచ్చేసినాము, కల్వకుర్తి మండలము, నాగర్ కర్నూలు డిస్టిక్. సార్ పేరు అల్వాల్ రెడ్డి. ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్? ఇది
ఇది పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాల. ఇది ఫామ్ ఆయిల్ తోట ఇది. అయితే ఇంతకుముందు ఏంటంటే సార్ కూడా ఒక మూడు అయితే ఇది ఒకసారి ఈ ఫామ్ ఆయిల్ తోట, ఇది ఫామ్ ఆయిల్ తోట మా పన్నెండు ఎకరాలు మొత్తం ఫామ్ ఆయిల్ తోటే ఉన్నది. ఆ తోటలో మొత్తం ఏంటంటే వాటర్ మొత్తము డ్రై అయింది కాబట్టి కాస్త ఇబ్బందికరంగా ఉండి సార్ మనలా ఇప్పుడు ఏం చేసిండంటే మన వీడియోస్ మొత్తము యూట్యూబ్లో చూడడం జరిగింది. చూసిన తర్వాత సార్కు అనేది మనకు మనలా చూసి మీరు మీ పర్ఫార్మెన్స్లో కాస్తంత కొద్దిగా నమ్మకం ఉందని చెప్పేసి వాళ్ళ మేరకు వాళ్ళే మనల్ని సంప్రదించారు. సంప్రదిస్తే ఇప్పుడు మనం ఏం చేయాలని కలుసుకున్నాము, వచ్చేసినాము. ఇప్పుడు మనము త్రీ డీ లొకేటర్తోని ఒకసారి మొత్తము దీన్ని సర్వే చేసుకున్నాక సర్వే ప్రకారంలో రిపోర్టింగ్ ఏమొస్తుంది, ఏం సంగతి అనేది దాని ప్రకారం ఏ విధంగానైనా మనము వాటరు చూపియాలనేది. సరే, ఇది మీరు ఎప్పుడు చూసినారు మా యూట్యూబ్లో? మాది
పది పదిహేను రోజుల నుంచి చూస్తుంది.
పది పదిహేను రోజులకెళ్ళి చూస్తున్నారు. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది రెండు బోర్లు వేస్తే రెండు బోర్ ఫ్యూల్ ఫెయిల్ అయిపోయినాయి మొత్తం, అసలు అందులో లేదు. ఒక వాంట్లో కొద్దిగా డ్రై వచ్చిందంట, అది కూడా లేదంట. అయితే ఇది మొత్తం ఏంటంటే తెల్లబండ ఉంది మొత్తం. అయితే తెల్లబండ దాని ప్రకారం ఎన్ని ఫీట్లకు వచ్చింది సార్ తెల్లబండ? ఎన్ని ఫీట్లకి వెళ్ళి స్టార్ట్ అయింది అందాదా?
సెవెంటీ ఎయిటీ కాడ నుంచే వచ్చింది,
ఎనభై తొంభై ఫీట్లకి వెళ్ళి స్టార్ట్ అయిందా?
డెబ్బై ఎనభై నుంచే.
డెబ్బై ఎనభైకి వెళ్ళి స్టార్ట్ అయిందా? ఓకే. ఇప్పుడు అది మీరు డ్రిల్ చేసినప్పుడు ఏమన్నా మొత్తం వైటే వచ్చిందా, లేకపోతే ఏమన్నా బ్లాక్ మన అదే నల్ల సరఫరా అంటారు చూసినాం సార్?
అదే ఇంట్లోనేమో వైటే వచ్చింది, అందులో కొంచెం గ్యాప్స్ వచ్చినాయి కానీ అన్నీ డ్రై గ్యాప్సే అన్నట్టు. కొద్దిగా పదన వచ్చింది అంతే, బుడద లేక వచ్చింది అంతే.
బురదలాగా వచ్చింది. ఓకే. అది అంటే ఒకటే గ్యాప్ తగిలిందా లేకపోతే ఇంకా వేరే వేరే గ్యాప్స్ ఏమైనా తగిలినాయా దానికి? ఇప్పుడు ఇప్పుడు సెకండ్ సెకండ్
తగిలినాయి, రెండు మూడు తగిలినాయి. దీనికి కూడా డ్రై గ్యాప్స్ తగిలినాయి కానీ వాటర్ లేదు, పూర్తి డ్రై.
సార్ వాటర్ లేదు. ఓకే. డ్రై డ్రై మనం ఏంటంటే మన త్రీ డీ లొకేటర్తోని ఇప్పుడు మొత్తము ల్యాండ్ సర్వే చేస్తాము. సర్వే ప్రకారం చేసిన తర్వాత ఏం చేస్తామంటే దీనికి మనము పీకేడబ్ల్యూడితోని ఒకసారి స్కాన్ చేస్తాము. స్కాన్ చేసిన తర్వాత మనకు ఎన్ని పాయింట్స్ కన్వర్ట్ అవుతుందని చెప్పేసి ఆ పాయింట్లు మొత్తము, ఎందుకంటే మొత్తం సర్వే చేసిన తర్వాతనే మనకు అర్థమవుతుంది. ఆ సర్వే ప్రకారం ఒకసారి మనము ఈరోజు మనం మొత్తం చేసేద్దాం. చేసిన తర్వాత దాన్ని రిపోర్ట్ తీసుకుందాం. అయితే ఫ్రెండ్స్, అది ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దీనికి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతుకు అవసరం వచ్చే వీడియో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు అందరికీ షేర్ చేస్తే కాస్తంత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మన AGRO WATER DETECTOR కూడా ఏంటంటే కాస్త ఛానల్ని మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి చూసి ఇచ్చి పెడుతున్నారు కానీ అంటే అందరికీ చూసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వీడియో అనేది ప్రతి రైతుకు అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అవసరం లేదు అనేది వీడియో అయితే కాదు, ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరికైనా సరేను షేర్ చేసే విధానాన్ని ప్రయత్నం చేసండి, చేయగలరు. చేస్తే కామెంట్ రూపంలో మీకు చేస్తే దాన్ని ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఏంగా మరి thank you. అయితే ఇది ఫామ్ ఆయిల్ తోట ఫ్రెండ్స్. ఇది ఏమైందంటే ఈ ఫామ్ ఆయిల్ దానికి బాగా అసలు వాటర్ లేదు, వాటర్ మొత్తము వెండిపోయడం జరిగింది. ఇందులో కూడా ఎందుకంటే చెట్లు ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ అంటే మాకు ఇప్పుడు కొద్దిగా పచ్చగానే ఉన్నాయి కానీ వాటర్ లేదు, కింది పక్క మొత్తం ఎండిపోతుంది. దీని ప్రకారం ఏం చేసేసినంటే పాపము సార్ కూడా రెండు బోర్లు వేసినాడు, రెండు బోర్లు ఫెయిల్ అయిపోయినాయి మొత్తం ఇది. అయితే మనల యూట్యూబ్ ద్వారా చూసి మనలా సంప్రదించడం జరిగింది.
మాచాల
గ్రామంకు చెందిన అల్వాల్ రెడ్డి సార్ అని చెప్పేసి అల్వాల్ రెడ్డి సార్ కాడికి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనము ఆల్మోస్ట్ మన అల్వారెడ్డి సార్ దాంట్లో మనము చూసినాము, రెండు పాయింట్లు అయితే జోన్లో తీసుకున్నాము.
హలో.
అయితే నెక్స్ట్ కూడా ఏంటంటే పక్కా రెండు బోర్స్ కూడా ఉంటే ఆ బోర్లో కూడా మేము మనము చెక్ చేసి చూసినాము.
హలో.
అందులో ఇప్పుడు మన దగ్గర ఏంటంటే రెండు పాయింట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఆ రెండు పాయింట్లు అయితే ఇప్పుడు మనము స్కాన్ చేస్తున్నాము. స్కాన్ చేసిన తర్వాత రిపోర్ట్ తీసి స్కాన్ స్టార్ట్ చేసినాము. దాని ప్రకారం ఒకసారి రిపోర్ట్ చేద్దాము. అయితే ఇప్పుడు ఏంటంటే అటు సైడ్ కూడా మాడి తోట కూడా ఉన్నది, మాడి తోట కూడా అది. అయితే మాడి తోట కూడా లేవు, ఆ మాడి తోట కూడా మొత్తం వాడి పట్టిపోయింది.
అనేది
అయితే నీళ్ళు లేకనో ఏమో మరి ఈ సంవత్సరం అయితే మొత్తం మీద అయితే చేయడం జరుగుతున్నది.
అయితే ప్రయత్నం అయితే కాయలు.
ఆ ప్రయత్నం మేరకు ఇప్పుడు ఈ రెండు రిపోర్ట్ తీసిన తర్వాత ఏమొస్తుందో ఆ ఆ రిపోర్ట్ ప్రకారం సార్కి మనము సార్కి ఉపయోగపడడం జరుగుతుంది. సార్కి ఉపయోగ.